హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Prabhakar food vlogs. ఈరోజైతే మనం కే ఏనుగుపల్లి గ్రామంలో ఉన్న కే ఏనుగుపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు ఎంపీపీ స్కూల్, ఈ రెండు స్కూళ్ళకి కలిపి ఈరోజు మనం ఫుడ్ అయితే స్పాన్సరింగ్ చేయటం జరిగింది మన సొంత ఖర్చులతో. అదేవిధంగా సొంతంగా కూడా తయారు చేసాం. అయితే మన హెచ్ఎం గారిని అయితే అడగటం జరిగింది, సార్ ఫుడ్ ఏమిమ్మంటారు చెప్పండి అని అడిగితే హెచ్ఎం గారు అయితే పిల్లలు అందరూ ఇష్టపడేది వెజ్ బిర్యానీ ప్లస్ బంగాళాదుంప కుర్మా అయితే అడగటం జరిగింది. వారి కోరిక మేరకు ఈ రోజైతే మనం వారైతే ఈరోజు విహారయాత్రకైతే ఇలాగా గోదావరి ఆ పక్కన ఉన్న కొబ్బరి తోట దగ్గరికి అయితే రావటం జరిగింది. అక్కడైతే పిల్లలు ముందుగా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ సరదాగా వాళ్ళందరూ కూడా ఆటలు పాటలతో అయితే గడపడం జరిగింది. ఇదే టైంకి మనం అంతా ముగించుకుని పనులన్నీ ముగించుకుని ఫుడ్ అయితే పట్టుకుని రావడం జరిగింది. చూడండి, పిల్లలు డ్యాన్సులతోటి పాటలతోటి అయితే ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి ఎంత చక్కగా వేస్తున్నారు డ్యాన్స్ అయితే. ఇలాగైతే చాలామంది బాగా ఎంజాయ్ చేశారు. అయితే మీకు లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి చిన్నగా సింపుల్గా ఒక చిన్నదైతే మీకు ఇదిగో చూపించడం జరుగుతుంది. చూడండి, ముఖ్యంగా వీళ్ళందరినీ తీసుకురావడం ఒక ఎత్తు అయితే వీళ్ళందరినీ కంట్రోల్ చేయటం అనేది చాలా గొప్ప విషయం. అది ఎవరికీ సాధ్యం కాదు, కేవలం మన మాస్టర్లకి, ముఖ్యంగా వీళ్ళందరికీ హెడ్ అయిన హెడ్ మాస్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు మనం నిజంగా కూడా ఇంతమంది చిన్నారులకు మనం బ్లడ్ ఇది ఫుడ్ డొనేట్ చేస్తున్నామంటే నిజంగా కూడా చాలా నాకైతే చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పిల్లలు భగవంతుని స్వరూపం అంటారు, దానికి నిదర్శనం. ఎందుకంటే వాళ్ళకి కల్మషం అనేది ఉండదు. ఇప్పుడు మనం ఎంతోమంది బయట వాళ్ళకి ఫ్రెండ్స్కి అయితే మనం ఎంత ఖర్చు పెట్టినా ఎంత చేసినా కూడా అది నో యూస్. ఇలాంటిది మనం ఏదైనా చేస్తే ఖచ్చితంగా ఆ పిల్లల యొక్క సాటిస్ఫాక్షన్ నిజంగా కూడా దైవం దేవుడికి ఏ విధంగా డొనేట్ చేస్తే ఎంత మంచిదో అదేవిధంగా ఈ పిల్లలకు కూడా ఇలాంటివి చేస్తే చాలా హ్యాపీ. అదిగో ఫుడ్ అయితే మనం స్టార్ట్ చేయడం జరిగింది. నేను చెప్పాను, సార్ మీరు పంచిపెట్టండి సార్ ఏం పర్లేదంటే హెచ్ఎం గారు అయితే లేదు సార్ ఫస్ట్ మీరు స్టార్ట్ చేయండి అని చెప్పడం జరిగింది. అయితే అదిగో మనం ప్రారంభించాం. నిజంగా హెచ్ఎం గారి సపోర్ట్గా అయితే చాలా, ఇంకా మనం అది మాటల్లో చెప్పలేం, చాలా బాగా సపోర్ట్ చేస్తారు హెచ్ఎం గారు. ఆయన ఇంతకుముందు ఆర్మీలో చేసిన అనుభవం అయితే ఉంది ఆయనకి. ఆర్మీలో చేసిన తర్వాత ఇప్పుడు మరలా హై స్కూల్లో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నారు. Thank you sir, thank you. ఈ మాస్టర్లందరికీ కూడా నిజంగా కూడా ఈ పిల్లలందరినీ ఎంతో కంట్రోల్ చేస్తూ అందరినీ కూడా చక్కగా ఒక పద్ధతిలో ఒక వేలో ఒక చూడండి, ఒక లైన్లో వీళ్ళందరికీ కూడా చేయటం నిజంగా కూడా చాలా హ్యాపీ. స్వీటు చూడండి, ఇది వెజ్ బిర్యానీ, పెరుగు చట్నీ, బంగాళదుంప కుర్మా, ఇది కొద్దిగా సాంబార్, ఇది కొంచెం పన్నీరు జీడిపప్పు, ఇది వైట్ రైస్ కొంచెం ఎవరైనా బిర్యానీ తినని వారికి, ఇది కొద్దిగా పప్పు మామిడికాయ, పెరుగు. చూడండి, ఇవి ఐటమ్స్ అయితే ఈరోజు మనం ఇచ్చిన ఐటమ్స్ అయితే ఇవి. చూడండి, మీరు ఇలాంటి కార్యక్రమాలు ఎవరైనా సరే మనం బయట ఎన్నో రకాలుగా ఎంతో అమౌంట్ వేస్ట్ చేస్తూ ఉంటాం. కానీ ఇలాంటి పిల్లల విషయాల్లో మీరందరూ కూడా, అంటే నేను ఇవాళ ఏదో చేశానని చెప్పి గొప్పగా అయితే చెప్పుకోవట్లేదు. నన్ను చూసి కనీసం ఒక ఇద్దరో ముగ్గురో, కనీసం మీరు చూసిన <laughs> 100 మందిలో ఒక ఇద్దరో ముగ్గురో కనీసం ఇలాంటి కార్యక్రమం చేస్తే అందరికీ కూడా హ్యాపీ. ఇలాంటి పిల్లలు కూడా అప్పుడప్పుడు ఇలాంటివి చేస్తే వాళ్ళు కూడా కొంచెం బయటకు తీసుకొచ్చి బయట మనం ఈరోజు మనం ఫుడ్ డొనేట్ చేయటం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే నేను అప్పుడే 4 నెలల నుంచి నేను హెచ్ఎం గారిని అడగడం జరిగింది, సార్ రోజు నేను ఫుడ్ ఇద్దాం అనుకుంటున్నాను సార్, మరి ఎప్పుడు ఇమ్మంటారు, డేట్ చెప్పండి సార్ అని అడిగితే, ఆ సార్ పాపం మనకి ఆ దేవుడి దయ వల్ల ఆ బాలల దినోత్సవం సందర్భంగా వీళ్ళందరూ ఈ పిక్నిక్కి వచ్చారు. ఇక్కడ మనకి ఈరోజు ఈ ఫుడ్ డొనేట్ చేయడం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. నిజంగా కూడా ఈ పిల్లల ముఖాల్లో ఆనందం చూస్తుంటే నేను నిజంగా కూడా మరవలేను, జీవితంలో మరవలేను. దయచేసి ఇది చూడండి, మీరందరూ కూడా చాలామంది ఉంటారు ఇలాంటి స్కూల్లో, ఎందుకంటే మన పిల్లలు కూడా ఇలాంటి స్కూల్లో చదువుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు మన పిల్లలతో పాటు మిగతా పిల్లలను కూడా ఒకరోజు ఇలాగా చేయటం పెద్ద విషయం ఏం కాదు. కనీసం ఆ సంవత్సరానికో ఒక 2 సంవత్సరాలకో ఇలాంటి కార్యక్రమాలు చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. నేనైతే కరోనా టైంలో అయితే చాలా కార్యక్రమాలు చేశాను. ఇప్పుడు వరకు అయితే నేను వీడియో పరంగా ఇది నేను చూపించలేదు, ఇది కూడా నేను చూపించడానికి అయితే ఇష్టపడలేదు. అయితే మా ఫ్రెండ్స్ అయితే అలా కాదు, మనం చేసేది 10 మందికి తెలియటం వల్ల ఆ 10 మందిలో కనీసం ఒక్కరైనా ఇంప్రెస్ అవుతారన్న, మిమ్మల్ని చూసి కనీసం ఇంకో కొంతమంది ఇలాంటివి చేయటం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అందుకోసం మాత్రం నేను ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ చూపించడం జరుగుతుంది. అదేవిధంగా మన Prabhakar food vlogs అనే యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ముఖ్యంగా రానున్న రోజుల్లో ఇలాంటి, ఎందుకంటే ఇది ఇంకా మనం మా ఊర్లో అయితే ప్రస్తుతం స్టార్ట్ చేయటం జరిగింది. ఇంకా ముందు ముందు అంటే నేను కరోనా టైంలో అయితే చాలా మందికి అయితే ఆ టైంలో ఫుడ్ డొనేట్ చేయడం జరిగింది. అదేవిధంగా నిత్యావసర సరుకులు అన్నీ కూడా మా మిత్రుల సహకారంతో, అందరి సహకారంతో అయితే నేను చాలా డొనేట్ చేయడం జరిగింది. అయినా ఎప్పుడైతే మనం పత్రికా పరంగా కానీ ఏ విధంగా కానీ నేనైతే బయటికి రాలేదు. అది నా ఫ్రెండ్స్కి తెలుసు, కొంతమందికి తెలుసు. చూడండి. అయితే అసలు విషయం ఏంటంటే ఈరోజు మనం ఇక్కడ ఈ స్కూల్లో ఫుడ్ డొనేట్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ స్కూల్లోనే మా అమ్మాయి 10th school first అయితే రావటం జరిగింది. దానికోసం అయితే నేను ఈరోజు ఈ ఫుడ్డు అంటే పిల్లలందరికీ కూడా పెడదామనే ఉద్దేశంతో అయితే నేను చెప్పడం జరిగింది. అంటే ఒక 4 నెలల నుంచి అయితే హెచ్ఎం గారిని అయితే కోరడం జరిగింది. సార్ ఏ రోజు మనం పెడదామని చెప్తే సార్ మీరు పర్మిషన్ ఇస్తే ఆ రోజు మీకు ఏ ఐటమ్స్ కావాలో చెప్తే నేను కంపల్సరీ ఆ రోజు అరేంజ్ చేస్తాను సార్ అని చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు అయితే మనకి మొత్తం మీద పర్మిషన్ తీసుకుని ఈ రోజు అయితే మనకి టైం చెప్పడం జరిగింది. పలానా ప్లేస్కి చెప్తే ఆ ప్లేస్కి అయితే మనం ఫుడ్ అయితే పంపించడం జరిగింది. పంపించడంతో పాటు మేము కూడా ఇక్కడికి వచ్చాం. అయితే ముఖ్యంగా ఈరోజు ఫుడ్ తయారు చేసే వీడియోస్ అయితే నేను కవర్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకైతే ఈరోజు టైం కుదరలేదు, క్షమించండి. అంటే ఈరోజు ఇవన్నీ తయారు చేసినవి అన్నీ కూడా మీకు అందరికీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను. కానీ ఈ రోజు అయితే మనకి కొంచెం ఫుడ్ క్యాటరింగ్స్ అయితే కొంచెం నాకు ఎక్కువ ఉన్నాయి ఈరోజు. ఇంచుమించు మన ఇదొకటి, దీంతో పాటు ఇంకొక 4 క్యాటరింగ్స్ అయితే చేయటం జరిగింది. దానివల్ల అయితే మనకి టైం కుదరలేదు. లేకపోతే మీకు మనం వండే విధానం ఇవన్నీ కూడా సరదాగా చూపిద్దాం అనుకున్నాను, చూపించలేదు. ఖచ్చితంగా ముందు ముందు వీడియోస్లో అయితే నేను మీకు ఖచ్చితంగా చూపించడం జరుగుతుంది. మీ అందరికైతే ఇంకొక విషయం అయితే చెప్పాలి. చాలామంది సోదరులు బర్త్డే సందర్భంగా సెలబ్రేషన్స్కి అయితే వాటికైతే ఖర్చులు ఇంచుమించు వేలల్లో ఖర్చు పెడతాం జరుగుతుంది. కానీ ఆ ఖర్చు పెట్టిన ఖర్చులకి మీరు ఒకసారి చూడండి, ట్రై చేసి చూడండి. మీరు ఎన్ని వేలు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా కూడా ఈ టైపు సాటిస్ఫాక్షన్ అయితే ఉండదు. ఎందుకంటే కొంతమంది ఫ్రెండ్స్కి అయితే వాళ్ళు, మరి నేను ఈ సందర్భంగా చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు కానీ డ్రింక్ పార్టీలు, డ్రింకింగ్ పార్టీలు, బిర్యానీ పార్టీలు, కేకులు అవన్నీ మొఖాన్ని వేసి కొట్టుకోవటాలు, ఇవన్నీ వేస్ట్ చేయటాలు, ఇవన్నీ కూడా చాలా చిరాకు అది. దయచేసి వీలైనంత మంది అవైతే కొంచెం అవాయిడ్ చేయండి. మీరు ఏదైనా దొరికినప్పుడు, అవకాశం దొరికినప్పుడు శుభ్రంగా ఒక 100 మందికి భోజనాలు పెట్టుకోండి, తప్పులేదు. అది వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళైతే మనల్ని ఆశీర్వదిస్తారు. ఖచ్చితంగా ఆ విధంగా ట్రై చేయండి. కానీ అనవసరమైన ఖర్చులు పెట్టి దయచేసి మీ డబ్బునైతే వేస్ట్ చేసుకోవద్దు. ఇలాంటి కార్యక్రమాలు చేయండి, అది 100% మీరు అయితే సాటిస్ఫాక్షన్ అవుతారు. దానివల్ల మనకు కూడా బాగుంటుంది. ఆ దేవుడి బ్లెస్సింగ్స్, ఆ పిల్లల బ్లెస్సింగ్స్ అన్నీ కూడా మనకు ఉంటాయి. దయచేసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి friends. Thank you. Thank you for watching.